టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి తిరుగుతారా? ఎప్పుడు టికెట్ ఇచ్చేది? జగన్ ఏందేందో మారుస్తున్నాడు. మా సారేమో మా అన్న చాలా చెప్పుతా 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 చెప్తా అంటాడు లాస్ట్లో. చెప్పొద్దండి, దయచేసి ముందే చెప్పండి, ఏదో తిరుక్కుంటారు. ఎందుకంటే ఇటుకే లేట్ అయింది, ఇటుకే లేట్ అయింది. యాదో ఒకటి ఇడసండి, ఎవరో ఒకరి పేరు ఇడసండి, ఎట్లయితే అట్లయితే వాడితో తిరుక్కుంటాడు అంతా. అయ్యా లాస్ట్ చెప్పేది నువ్వు, మేమంతా జగన్ను చూసు చంద్రబాబు నాయుడుతో గెలుస్తామని మాలో కూడా ఉంది. రాజకీయ నాయకులు చాలా మందికి చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తే గెలిచిపోతా అని అనుకుంటారు. అంత ఎక్కడ ఇట్లా లేరమ్మా జనాలు. టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి తిరుగుతారా? ఎప్పుడు టికెట్ ఇచ్చేది? జగన్ ఏందేందో మారుస్తున్నాడు. మా సారేమో మా అన్న చాలా చెప్పుతా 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 చెప్తా అంటాడు లాస్ట్లో. చెప్పొద్దండి, దయచేసి ముందే చెప్పండి, ఏదో తిరుక్కుంటారు. ఎందుకంటే ఇటుకే లేట్ అయింది, ఇటుకే లేట్ అయింది. యాదో ఒకటి ఇడసండి, ఎవరో ఒకరి పేరు ఇడసండి, ఎట్లయితే అట్లయితే వాడితో తిరుక్కుంటాడు అంతా. అయ్యా లాస్ట్ చెప్పేది నువ్వు, మేమంతా జగన్ను చూసు చంద్రబాబు నాయుడుతో గెలుస్తామని మాలో కూడా ఉంది. రాజకీయ నాయకులు చాలా మందికి.
Please subscribe dot news.